Praise the Lord. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో ప్రియ దేవుని పిల్లలైన మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఈ దిన దేవుని వాగ్దానము అనే యొక్క కార్యక్రమంలోనికి మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. ప్రతిదినము ప్రభు తన కృపచేత మనల్ని జ్ఞాపకం చేసుకుంటూ, మనల్ని ధైర్యపరుస్తూ, ఆయన నూతన బలముతో మనల్ని నింపుచు మరొక దినాన్ని ఉచితమైన కృపలో ఇచ్చి ఉండగా ప్రభు మనకి ఇచ్చిన ఈ దినమునందు మరి సంతోషిస్తూ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ప్రార్థనతో దేవుని సన్నిధిని అనుభవిస్తూ ప్రారంభించి ఉన్నారు కదా. తప్పక దేవుని స్తుతిస్తూ దేవుని యొక్క వాగ్దానాన్ని మీరు స్వతంత్రించుకోవాలని, వాగ్దాన మరి ఫలం మీరు అనుభవించాలని మీ నిమిత్తం మేము ప్రార్థిస్తూ ఉన్నాం. తప్పకుండా ఈ యొక్క కార్యక్రమాన్ని అనేకులకు షేర్ చేసి మరింతగా మీరు దీవించబడాలని మరి మనవి చేయొచ్చు. ఈ దినమున ప్రభు మరొక వాగ్దానం మనకు అనుగ్రహిస్తూ ఉండగా చదువుకుందాం. 147వ కీర్తన 14వ వచనంలో నుండి, నీ సరిహద్దులలో సమాధానము కలుగజేయవాడు ఆయనే, మంచి గోధుమలతో నిన్ను తృప్తిపరచువాడు ఆయనే అని ఈ ఉదయకాల సమయమున ఈ మాటను వాగ్దానంగా ప్రభు మనకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. నీ సరిహద్దులలో ప్రభు సమాధానం కలుగజేసేందుకు, నిన్ను మంచి గోధుమలతో తృప్తిపరిచేందుకు ఈ ఉదయకాల సమయమున తన మాటను వాగ్దానంగా నీకు ఇస్తూ ఉన్నాడు. మరి ఈ దినమున ఏ పరిస్థితిలో ఈ యొక్క దినమును ప్రారంభించి ఉన్నావో ప్రియదేవుని బిడ్డ, ఎటువంటి అక్కర కలిగి, ఏ అవసరత కలిగి, ఎటువంటి ఆర్థికమైన పరిస్థితిని అనుభవిస్తూ ఈ దినమును నువ్వు ప్రారంభించి ఉన్నావు, అప్పుల సమస్య కింద నలగొట్టబడుచు ఈ దినాన్ని నువ్వు ప్రారంభించి ఉన్నావు, ప్రభు నిన్ను చూస్తూ ఉన్నాడు. రహస్యమందు చూస్తున్న నీ తండ్రి నిన్ను జ్ఞాపకం చేసుకుంటూ నిన్ను ప్రేమించి నిన్ను దీవించి ఆశీర్వదించేందుకే ఈ మాటను వాగ్దానముగా నీకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. మరి బైబిల్ గ్రంథంలో ఎందరినో ప్రభు జ్ఞాపకం చేసుకుంటూ మరి ఆ యొక్క యుద్ధమందు తన ప్రజలు విజయం పొందినట్లుగా, వారి సరిహద్దులలో సమాధానం కలుగునట్లుగా, శత్రు సమూహము నుండి వారిని విడిపించి శత్రు బలమంతటిపై తన ప్రజలకు విజయాన్నిచ్చి నడిపించిన దేవుడే ఈ ఉదయకాల సమయాన నీతో మాట్లాడుచు ఉన్నాడు. ఆయన నీ చుట్టూ తన ప్రాకారాన్ని వేస్తూ నీ సరిహద్దులలో సమాధానాన్ని అనుగ్రహిస్తూ ఉన్నాడు. ఎటువంటి అసమాధానమైన స్థితిలో నీవున్నను ప్రభు నీకు సమాధానం ఇచ్చి నిన్ను లేవనెత్తబోతూ ఉన్నాడు. కనుక ఈ ఉదయకాల సమయమున నిన్ను నీ కుటుంబాన్ని దేవునికి అప్పగించుకో. నీ పరిస్థితులన్నీ దేవునికి అప్పగించుకో. ఇదిగో దేవునితోనే ఈ దినాన్ని నువ్వు ప్రారంభిస్తే నీతి యథార్థతలు కాపాడుకుని చున్న వారముగా, దేవుని యందు భయభక్తులు కలిగిన వారముగా, విశ్వాసముతో నమ్మికతో ఈ యొక్క వాగ్దానాన్ని పట్టుకుంటే ఈ వాగ్దానం నీ కుటుంబం పట్ల నీ పట్ల ప్రభు నెరవేర్చి ఆయన నీ సరిహద్దులో సమాధానం ఇచ్చి నిన్ను శ్రేష్టమైన ఆహారముతో మరి పోషించుటకు, సమృద్ధినిచ్చి బలపరచుటకు ప్రభుని యొద్దకు వచ్చి ఉన్నాడు. ఈ వాగ్దానం నీ కుటుంబం పట్ల నీ పట్ల నెరవేర్చబడినట్లుగా కళ్ళు మూసుకున్నట్లయితే మీ కొరకు ప్రార్థన. తండ్రి నీకే స్తోత్రం యేసయ్యా. ఈ దినమున మీ ప్రియులకు ఇచ్చిన ఈ యొక్క వాగ్దానం ప్రతి ఒక్కరి పట్ల నెరవేర్చండి ప్రభా. ఎవరు ఏ అసమాధానముతో ఈ దినమును ప్రారంభించి ఉన్నారు, ఎటువంటి వ్యతిరేకమైన పరిస్థితుల్లో ఉన్నారు, ఎక్కడ అన్యాయముగా నీ బిడ్డలు ప్రభు తీర్పు పొందుచున్నారు, నీ బిడ్డలపై నీ కనికరము దిగి వచ్చునుగాక. కృప చూపి నీ బిడ్డలను నడిపించమని ప్రార్థిస్తూ ఉన్నాను. వారి సరిహద్దులలో సమాధానము కలుగునుగాక. వారింట శ్రేష్టమైన ఆహారంతో వారు సంతృప్తి కలిగి ఉందురుగాకని ప్రార్థిస్తూ ఉన్నానయ్యా. అయ్యా, నెమ్మది, సంతోషము, సమాధానము, ఆరోగ్యము, క్షేమము ప్రతి ఒక్కరికి దయచేయండి. సమృద్ధి అయిన కృపను కుమ్మరించండి ప్రభా. మీ ప్రియులు వారు ప్రారంభిస్తున్న ప్రతి చేతి పని యందు, వాళ్ళు ఆలోచిస్తున్న ప్రతి ఆలోచన యందు మీరు తోడే ఉండి వారిని నడిపించండి ప్రభా. అయ్యా, ఉద్యోగమందును, వివాహాల యందును, గర్భఫలాల యందును నీ కార్యము వారి పట్ల జరిగించండి ప్రభా. ఇహపర సంబంధమైన దీవెన, సంతోషం, సమాధానం ప్రతి ఒక్కరికి తోడే ఉంచి యవ్వన బిడ్డలు ప్రత్యేకమైన రీతిగా జ్ఞాపకం చేసుకోమని, ఎగ్జామ్ రాస్తున్న బిడ్డలకు కావలసిన జ్ఞానమును, జ్ఞాపక శక్తిని దయచేసి నడిపించమని ప్రార్థిస్తూ ఉన్నాను. అలాగే అయ్యా, నీ ప్రియులను, నీ పనిలో పరిచర్యలో ఉన్న నీ దైవదాసులు అందరినీ నీ కృప చేత నడిపించి మీరే మహిమ పొందమని, ఈ దినం అందరైతే మ్యారేజ్ డే అలాగే బర్త్డే జరుపుకుంటున్నారో నూతన దీవెన ఆశీర్వాదం వారిపై కుమ్మరించి నడిపించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి వేడుచున్నాను తండ్రి. Amen, amen, amen. Praise the Lord. ప్రభు ఈ దినమంతయు తన వాగ్దానం మీ పట్ల నెరవేర్చి నడిపించునుగాక.